పిల్లలు, ఆరవ తరగతి న్యూ సిలబస్ తెలుగు పాఠ్య పుస్తకంలోని రెండవ పాఠమైనటువంటి చైతన్యం అనే పాఠం కవి పరిచయాన్ని ఇప్పుడు మనం చూద్దాము. పాఠ్యాంశం పేరు చైతన్యం, కవి తాపి ధర్మారావు గారు. తాపి ధర్మారావు గారు అభ్యుదయ రచయిత, పత్రికా సంపాదకుడు, చలనచిత్ర సంభాషణ రచయిత. పత్రికా సంపాదకుడిగా దినపత్రికలలో తొలిసారి వ్యావహారిక భాషను ప్రవేశపెట్టారు. పద్య కవిత్వంతో మొదలుపెట్టి నాటికలు, నాటకాలు, నవలలు, పరిశోధనా వ్యాసాలు ఎన్నో రాశారు. సుబోధకమైన జనరంజక శైలిలో రచనలు చేశారు. పాతపాళి, కొత్తపాళి, దేవాలయాల మీద బూతుబొమ్మలెందుకు, పెళ్ళి దాని పుట్టు పూర్వోత్తరాలు, రాలు రప్పలు, ఇనుప కచ్చడాలు, సాహితీ మర్మరాలు మొదలైనవి ఆయన రచనలు. చేమకూర వెంకటకవి విజయ విలాస ప్రబంధానికి ఆయన రాసిన హృదయోల్లాస వ్యాఖ్యానికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. పుట్టపర్తి నారాయణాచార్యులు, గుర్రం జాషువా, గురజాడ అప్పారావు, శ్రీశ్రీ వంటి గొప్ప కవులు వీరి సమకాలికులు. ప్రస్తుత పాఠ్యభాగం తాపీ ధర్మారావు గారు రచించిన కొత్త పాళి అనే గ్రంథంలోనిది. అంటే ఈ చైతన్యం అనే పాఠ్యాంశం మూల గ్రంథం కొత్తపాళి అనేటటువంటిది గ్రంథం. ఈ కొత్తపాళి గ్రంథంలోంచి ఈ ప్రస్తుతం మనం చదువుతున్న చైతన్యం అనే పాఠ్యాంశాన్ని తీసుకోవటం జరిగింది. ఓకే పిల్లలు, మిగిలినటువంటి పాఠాల కవి పరిచయాలన్నీ నేను షేర్ చేస్తున్నాను, ఫాలో అవ్వండి. Thank you.